అని రైతు గారు ఈ పందిరి వేశారు. సార్, మీరు ఒక్కసారి చెప్పండి, ఏం లేదు, ఈ పందిరి వేయడానికి ఎంత ఖర్చు అయింది? సింపుల్గా మీకు తెలిసిన, అంటే మీకు ఎంత ఖర్చు అయిందో ఒక సింపుల్గా చెప్పండి సార్.
లెవెల్ కొట్టిపిచ్చేసి ఏం చేసినామంటే లెవెల్ కొట్టిపిచ్చేసి అంతా మడ్లు మాదిరిగా ఉండే లెవెల్ కొట్టిపిచ్చేసి అంతా సమానంగా చేసేసి పందిరి వేసేసినాము. కడీలు వాతినాము.
అవును,
కడీలకు ఒక లక్ష రూపాయలు.
ఓకే. అంటే మొత్తం వాళ్ళే వేసేసిపోతారా సార్? అది మొత్తం పెట్టేస్తే వాళ్ళ కాంట్రాక్ట్.
వాళ్ళు వైరుకు ఒక జే వైరుకు ఒక లక్ష రూపాయలు అయినాయి, రెండు లక్షలు.
ఓకే ఓకే,
ఇప్పుడు ఒకటి ఏంటంటే మనకు ఇది మళ్ళీ వాళ్ళు సబ్సిడీ ఇస్తామన్నారు కానీ ఇంతవరకు రాలేదు మాకు.
మీకు ఇంకా రాలేదు సబ్సిడీ, ఏం రాలేదు.
రాలేదు, సబ్సిడీ ఏం రాలేదు.
ఓకే ఓకే ఓకే.
ఇస్తామని అన్నారు, వస్తుంది అంటారు, వస్తుంది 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 అంటారు.
సరే, ఇంకా వాళ్ళ
ఇప్పుడు కరోనా వచ్చిందని అంటారు. సరే వస్తుందేమో వెనుక ముందని మేము
అయితే ఇది క్రాప్ ఎన్ని ఎన్ని రోజుల క్రితం వేసింది సార్ ఇది? ఇప్పుడు ఇప్పుడున్న పంట, ఇది ఈ పంటను ఎన్ని రోజులు అయింది?
నలభై రోజులు అవుతుంది సార్.
నలభై రోజుల నుంచి ఇప్పుడు వరకు వచ్చేసింది.
ఇప్పటి వరకు క్రాప్ వచ్చేసింది.
ఓకే, మీరు క్రాప్స్ తీసేశారా సార్?
రెండు మూడు క్రాపులు కటింగ్ చేసినాము, తీసేసినాము.
అయితే మీరు అంటే ఈ క్రాప్స్ ఇప్పుడు రేట్ ఎట్లుంది? అంటే అప్పట్లో మామూలుగా మేము విన్నాము
రేట్ అంటే ఇరవై రూపాయలు పదిహేను రూపాయలకు పోతుంది ఇప్పుడు ఒక కాయ.
ఒక ఒక కాయ చొప్పున సార్, ఒక కాయకు ఇరవై రూపాయలు, పది రూపాయలు, రకరకాల పదిహేను రూపాయలు.
ఒక కాయ పదిహేను రూపాయలు.
అంటే కొద్దిగా ప్రస్తుతం మార్కెట్లో ఇప్పుడు కొద్దిగా మంచి రేటు ఉంది కాబట్టి ఒకటికి మంచిదే అది.
మంచి రేటే ఉంది, మంచి రేట్ ఉంది కాబట్టి పదిహేను ఇరవై రూపాయలు పోతుంది.
ఇది రైతుకు మంచి శుభసూచకమైనటువంటి విషయమే అని చెప్పేసి మన రైతు కృష్ణారెడ్డి గారు చెప్తున్నారు.
మంచి విషయం. కానీ మేము ఎకరా పొలము వేసి ఉంటలే ఇది మంచి లాభకమే. కానీ ఇక మేము కొంచెము ఇప్పుడు
సరే, ఎస్టిమేషన్ మనం ఇలా చేస్తాం అనుకుంటాం కానీ మనం అట్లాంటి సమయం.
ఒక పది.